ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని మనందరి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు తన బిడ్డల కోసం చక్కని సందేశం అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో తన బిడ్డలతో సాయినాథుడు ఏమంటున్నారో తెలుసా? తల్లి, నీకు నీ మనసులో కొద్ది రోజులుగా ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి, దానికి నా సమాధానం చెప్తాను విను, అశ్రద్ధ చేయవద్దు బిడ్డ. నీకు ఇన్ని రోజులు నిద్ర లేకుండా చేస్తున్న ఆ ప్రశ్నకు సమాధానం చెప్తాను, వింటావు కదూ అంటూ బాబావారు అంటూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు అనేవి చాలా సర్వసాధారణం. వాటి గురించి అసలు మనం ఆలోచించవలసిన పనే లేదు. అందరూ కూడా సంతోషంగా ఉండవలసినటువంటి రోజులు ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు సంతోషంగా ఉండాలి అని ఎవరికి ఉండదు ఫ్రెండ్స్. ఈరోజు సంతోషంగా ఉంటే రేపు ఖచ్చితంగా బాధపడవలసి వస్తుంది. ఎవరైతే ఎక్కువ సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారో వారికి వెంటనే ఆపద అనేది పొంచి ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరైతే పడరాని పాటలు పడుతూ ఉంటారో, అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉంటారో అద్భుతమైనటువంటి జీవితం వారికి ఉంటుందని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేయవలసిన వల్ల ఏమిటి అంటే సాయినాథుని వేడుకోవడం. ఒకవేళ మనం ఎంతో అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటే కనుక బాబావారు ఈ జీవితాన్ని నాకు ఇలాగే ఉంచయ్యా, నేను ఎప్పుడూ నా కుటుంబంతో ఇదే విధంగా సంతోషంగా ఉండేలాగా నన్ను దీవించు తండ్రి, నాకు చేతనైనంత సహాయం కొంతమందికి చేసే విధంగా నన్ను ఆశీర్వదించమని బాబావారిని వేడుకోవడం. అదేవిధంగా మన బిడ్డలకైతే కష్టాలు సతమతమైపోతే ఎవరైతే ఉన్నారో, సమస్యలతో కూరుకుపోయి ఉన్నారో ఆ వాళ్ళందరూ కూడా బాబావారి వైపు ఒక్కసారి చూసి, తండ్రి నన్ను ఈ కష్టాల నుంచి నన్ను గట్టెక్కించు బాబా, అదేవిధంగా నువ్వు నాకు అదృష్టాన్ని చూసి నా కుటుంబాన్ని గర్వపడేంత స్థాయిలో నన్ను ఉంచు బాబా అని బాబావారిని ప్రార్థించడం. ఇక్కడ ఏ బిడ్డ ఏ విధమైనటువంటి కోరిక అడిగినా సరే సాయినాథుడు తప్పకుండా నెరవేరుస్తారు. మన సంతోషాన్ని మన దగ్గరే పదిలంగా ఉంచాలి అంటే, లేదంటే మనల్ని కష్టాల నుంచి బయటపడేసి మనకు ఒక సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదించాలి అన్నా కూడా ఆ సాయినాథుని చేతుల్లోనే ఉంటాయి. తప్పకుండా మనం అడిగినా అడగకపోయినా మన కర్మఫలాలు తీరిన సమయాన్ని బట్టి సాయినాథుడు ఒక మంచి అద్భుతమైన జీవితాన్ని మనకు ప్రసాదించే తీరుతారు. కనుక వాటి నుండి అతి త్వరగా బయటపడాలి అంటే మనం చేసినటువంటి తెలుసో తెలియకో మనం చేసినటువంటి పాప కర్మల నుంచి వీలైనంత త్వరగా బయటపడాలి అంటే మనకు ఉన్నటువంటి ఏకైక మార్గం ఒకే ఒక్క మార్గం సాయినాథుని నామస్మరణ. ఆ తండ్రి దీవెనలు ఇవి ఉంటే చాలు, ఆ తండ్రి చల్లని చూపులు మన మీద ఉంటే చాలు, మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి.
మనం అనుభవించవలసినటువంటి కష్టకాలం గణనీయంగా తగ్గిపోతుంది. ఎంతో అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితం మనం అనుభవిస్తాం. అటువంటి రోజులు అతి త్వరగా రావాలంటే నేను చెప్పినట్లు సాయినాథుడు ఆ చల్లని కంటి చూపు చాలు మనకు. మనం ఎప్పుడు కూడా ఆ తండ్రి దీవెనలు మనపై ఉండేలాగా చూసుకోవాలి. ఆ తండ్రి చల్లని ఆశీస్సులు మన కుటుంబం పైన మనపైన ఉండేలాగా చూసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఆ తండ్రి సంరక్షణలోనే, ఆ తండ్రి కను సైగల్లోనే మనం తిరుగుతూ ఉండాలి. సాయినాథుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా తన బిడ్డల చేతిని వదలరు. కష్టకాలంలో అయితే అస్సలు వదలరు. మనం చేయవలసింది అంటే కన్ను సైగల్లో నేను ఉండాలి తండ్రి, నీ కను సైగల్లో ప్రయత్నాన్ని నేను చేస్తూ ఉన్నాను అనుకుంటే చాలు. మనం బాబాగారి నీడలో ఉండాలని కోరుకుంటే చాలు, ఆ సాయినాథుని ఆ తండ్రి మన కోసం వచ్చేస్తారు, మన వెంటే తిరుగుతూ ఉంటారు. మనం చేయవలసిన పని ఏమీ లేదు. మనం నిష్కల్మషంగా సాయినాథుని ఆశీస్సులు కోరుకుంటే చాలు. ఈ ఒక్క మాట మన మనసులో పెట్టుకుని సాయినాథుడు ఎప్పుడు నాతో ఉండాలి, ఆ తండ్రి ఆశీస్సులు ఎప్పుడు నాపైన నా కుటుంబం పైన ఉండాలి, దానికోసం నేను ఎప్పుడు నా బాబా కనుసైగల్లో తిరుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా మనం ప్రార్థిస్తే ఆ తండ్రి మన కోరికను నెరవేర్చి మన కంటి ముందే నిలబడే ఉంటారు, ఎప్పుడు ఉంటారు. మనమే గుర్తించలేకపోతున్నాము. బాబావారు మన ఎప్పుడు కూడా మనకు ఎలాంటి అపాయం ఉండకుండా, ఎలాంటి కష్టాలు ఉండకుండా, ఎందుకంటే ఆ తండ్రి నీడలో చాలా చల్లగా ఉంటాం మనం. మనతో పాటు మన కుటుంబం కూడా. తండ్రి ఈరోజు తన బిడ్డలకు ఈ ఒక గొప్ప సందేశాన్ని తెలివించబోతూ ఉన్నారు. సాయినాథుడు చెప్పినట్లు ఎన్నో రోజుల నుంచి నువ్వు ఒక ప్రశ్నను మనసులో పెట్టుకుని ఉన్నావు కదమ్మా, దానికి ఈరోజు నా సమాధానం వింటావా? ఇది విన్న తర్వాత నువ్వు చాలా ప్రశాంతంగా నిద్రపోతావు తల్లి. ఇన్ని రోజులు ఈ కష్టం అనేది, ఈ సమస్య అనేది, ఈ ప్రశ్న అనేది నీ మనసును తొలిచివేస్తూ ఉంది కదూ. దానికి నీ తండ్రి ఇచ్చే సమాధానం వింటావు కదూ, నీ మనసు ఎంతో తేలిక పడుతుందమ్మా. తప్పకుండా ఈ తండ్రి మాటలు వింటావా అంటూ సాయినాథుడు చెప్తున్నారు కదండి. అంటే బాబావారు తన బిడ్డలకు ఏ విధమైనటువంటి సందేశం ఇవ్వబోతున్నారో ఆ బాబావారి మాటల్లో విందామా మరి? సాయినాథుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా ఇది నీకైన వార్త తల్లి, నువ్వు నన్ను కోరింది నీకు అందించబోతున్నానమ్మా. నువ్వు అసలు దిగులు పడనే కూడదు, నువ్వు సంతోషంగా ఉండవలసిన సమయం తల్లి ఇది. నీకు అవసరమైనది, ఇష్టమైనది, ఖచ్చితంగా జరగవలసింది. నువ్వు నన్ను కోరే ప్రతిరోజు కూడా నన్ను అడిగేటటువంటి కోరిక తీరబోతోంది. అవును తల్లి, నువ్వు ప్రతిరోజు ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదూ, ఇక అది నెరవేరి నీ మనసు కుదుట పడుతుంది. నీ బాబా చెప్పేది పూర్తిగా కొంచెం శ్రద్ధగా వింటావు కదూ. ఎవరికైనా సరే నువ్వు మర్యాద ఇచ్చినప్పుడు ఆ మర్యాద అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా తల్లి. దానికి తగ్గ ఫలితం కూడా నీకు వస్తుంది. బిడ్డ, నువ్వు నన్ను కోరింది కోరినట్టు జరిపిస్తాను తల్లి. ఇక నీ ఆశ తీరి నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ, అసలు నా కోరిక తీరుతుందో లేదో, నా జీవితం చిక్కుల్లో ఇరుక్కుంటుందేమో అని అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటున్నావు. నిజం కదూ? ఇక అవన్నీ కూడా వదిలేసేయాలి. నువ్వు నీ మనసుని గాయపరచుకోనే వద్దు తల్లి. ఒక్క విషయం తెలుసుకోమ్మా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ మనసును నువ్వే బాధ పెట్టుకుని కన్నీరు పెట్టుకుంటే ఏం వస్తుంది చెప్పు తల్లి? దానికి పరిష్కారం ఎలా దొరుకుతుంది? నీకు ఎప్పుడైనా సరే నువ్వు ఆలోచించావా తల్లి? ఈ కనుక ఎప్పుడు కూడా బాధపడకూడదు. నా బాబా ఆ సమస్యకు పరిష్కారం ఆలోచించే విధంగా నన్ను తయారు చేస్తారు. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదూ? చూడమ్మా, మనిషికి గాయమైతే ఏదో ఒక మందు అనేది ఇచ్చి బాగు చేసుకోవచ్చు. కానీ అదే మనసుకి గాయమైందనుకో, ఒకవేళ మనసు పగిలిపోయిందనుకో, దానిని అతికించలేము కదా. తిరిగి మళ్ళీ మొదటికి రావాలంటే ఎంతో కష్టపడవలసి ఉంటుంది. మనసుకు తగిలిన గాయం మానటం చాలా కష్టం బిడ్డ. ఆ పరిస్థితి నుంచి కోలుకోవడానికి ఎంతో సమయం కూడా పడుతూ ఉంటుంది. అందుకేనమ్మా నేను చెప్పేది ఏంటంటే, నువ్వు జాగ్రత్తగా విను. ముందు నీ మనసులో ఉన్న గందరగోళం అంతా కూడా తీసి ప్రశాంతంగా ఉండు. అలా చేసుకుంటే కనుక బాధ్యత మాత్రం అది నీ మీదే ఉంటుంది, నీదే. నేను రోజు చెప్పేది ఇప్పుడు కూడా చెప్తూ ఉంటాను, విను. నీ మనసులో ఉన్న కష్టం, బాధ నా పాదాల దగ్గర ఉంచి నా పాదాల దగ్గర శరణాగతి పొందితే కనుక క్షణంలో నీ మనసు ఎంతో తేలిగ్గా అయిపోతుంది, ప్రశాంతంగా అయిపోతుంది. ప్రశాంతంగా నువ్వు ఉండగలుగుతావు. ఇక అప్పటి నుంచి నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టి నువ్వు అనుకున్నటువంటి విజయాన్ని సాధిస్తావు. అలా నువ్వు చేయలేకపోతే ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటే గనక నీకు నష్టమే జరుగుతూ వస్తుంది. విజయాన్ని ఎలా సాధించగలుగుతావు చెప్పు బిడ్డ? ఇక్కడున్న పరిస్థితి ఉన్నటువంటి ఇప్పుడు పరిస్థితి ఎప్పుడు ఏడుస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటావా? ఇలాగే కాలం అనేది ఎంతో విలువైనదని తెలుసుకుంటావా లేదా? కనుక ఏం జరిగినా సరే నీ లక్ష్యాన్ని మాత్రం ఆపకూడదమ్మా. భగవంతుని నమ్ముతున్నావు కనుక నీకైనా సమాధానం తప్పకుండా నీకు దొరికే తీరుతుంది. మంచి దారి కనిపిస్తుంది. నువ్వు ఏమి చేయాలో కూడా నీకు తెలిసి వస్తుంది. తల్లి, నన్ను నమ్మి నీకు ఎప్పుడూ కూడా తోడుగా నేను ఉన్నాను, ఉంటాను. నువ్వు నన్ను కోరినవన్నీ నెరవేర్చే తీరుతాను. ఆనందకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఎప్పుడు కూడా నా విషయాల గురించి వింటూ మాట్లాడుతూ ప్రతి క్షణం సాయినామం ఎవరైతే పఠిస్తూ ఉంటారో వాళ్ళతో పాటు ఎప్పుడు కూడా నేను ఉంటాను. ఆ బిడ్డల చేతిని అసలు నేను వదలను. తల్లి, నువ్వు నన్ను నమ్మినప్పుడు నేను నిన్ను కాపాడడానికి ఎంత దూరమైన వస్తానమ్మా. సప్త సముద్రములైనా దాటి వస్తాను తల్లి. ఇక నువ్వు భయపడనే వద్దు బిడ్డ.
దేని గురించి కూడా బాధపడనే వద్దు. నీకు తోడుగా నేను ఉన్నాను, ఉంటాను అని పదే పదే చెప్తున్నా. నేను నీ చెయ్యి ఎప్పటికీ వదలను, నీకు మంచి దారిని చూపించే వెళ్తాను. ఇక నీకైన కాలం వచ్చేసింది, ఇక ఆనందంగా ఉండు. ఆ ఆనందంతో నువ్వు నన్ను వెతుక్కుంటూ నా కోవెలకు వస్తావమ్మా. ఎప్పుడెప్పుడు వస్తావా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక నీకు ఆనందం కదూ, నీ మనసులో ఉన్న ఆవేదన అంతా పక్కన పెట్టేశావు కదూ, అయితే నిజంగా నీకంతా మంచిగా జరుగుతుంది అంటూ సాయినాథుడు చెప్తూ ఉన్నారు కదా. మరి ఈరోజు ఈ విధంగా సాయినాథుడు బాబావారి సందేశాన్ని వినిపించారు. మరి చెప్పాలనుకున్నది రెండు మాటల్లో చెప్పారు తెలుసా. సాయినాథుడు ఏం చెప్తూ ఉన్నారు తన బిడ్డలకు? నువ్వు దేని గురించి ఆలోచించవద్దమ్మా, నీ మనసులో ఏదో దిగులుతో నువ్వు కూర్చుని ఉంటున్నావు, అవన్నీ తీసి పక్కన పెట్టి, అవన్నీ నీకు అవసరమే లేదు, అవన్నీ నా పాదాల దగ్గర పెట్టి నువ్వు నా పాదాలను శరణు పొందు. నువ్వు నా బిడ్డవు, ఆ బాధ్యతలన్నీ కూడా నేను తీసుకున్నాను, నీకు ఒక మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. నువ్వెప్పుడు చేయవలసింది ఒకే ఒక విషయం బిడ్డ, ఎప్పుడు నా సచ్చరిత్రను చదువుతూ వింటూ ఉండు, నీకు సాధ్యమైతే సాయినామాన్ని పఠిస్తూ ఉండు. అది పెద్ద కష్టం కాదు కదా. మరి బాబా అని పిలవడం ఆ రెండక్షరాలు నీకు కష్టమా? అనుక్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉండు, తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. ఏ బిడ్డలైతే నా నామాన్ని స్మరిస్తూ ఉంటారో, నా గురించి ఆలోచిస్తూ ఉంటారో, వారి కోసం, వారి కష్టాలు తీర్చడం కోసం సప్త సముద్రాలైనా కూడా నేను దాటి వస్తాను అంటూ సాయినాథుడు అంటూ ఉన్నారు కదండి. మరి నిజమే కదండి, బాబావారు అనేటటువంటి రెండు పదాలు పలకడానికి మనం అంత కష్టం ఏం కాదు కదా. అనుక్షణం సాయినాథుని స్మరణ చేస్తూ ఉంటే చాలు, అదే మనల్ని సర్వ కష్టాల నుంచి కూడా బయటపడేస్తుంది. సకల కష్టాలను కూడా మనల్ని నుంచి దూరం చేసేస్తుంది, వెళ్ళిపోతాయి కూడా. బాబావారి నామస్మరణే మన కష్టాలన్నీ తీరిపోవడానికి కూడా బాబావారి బిడ్డలందరికీ కూడా ఒక తారక మంత్రం అని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నిరంతరం సాయినాథుడి నామస్మరణ చేస్తూ ఉంటారో, ఆ తండ్రి గురించి ఆలోచిస్తూ ఉంటారో, సాయినాథుడు ఎప్పుడు వారితోనే ఉంటారు, వారి మనసులోనే ఉంటారు, వారికి ఒక రక్షణలాగా నిలబడిపోతారు. అర్థమైంది కాదు? ఇకనైనా సరే మీ బాధలు, కష్టాలు వీటన్నిటి గురించి పక్కన పెట్టేసి వాటి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉందాం, సాయినాథుని స్మరిస్తూ ఉందాం. మనతో పాటు మన కుటుంబం కూడా చల్లగా ఉంటుంది. ఇది ఈరోజు సాయినాథుని ఇస్తున్నటువంటి సందేశం. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరి నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని టైప్ చేసేయండి. మరి చిన్న లైక్ అయితే ఇవ్వండి మీకు గనక వీడియో నచ్చినట్లయితే.
మరి కొంతమందికి బాబా బిడ్డలకు షేర్ చేయండి. మరల మీరు చాలామంది అక్క మాకు ఎంతో ధైర్యంగా ఉంటున్నాయి బాబా వారి సందేశాలు వింటుంటే అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ చూసి వెళ్ళే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. నేను మీ నుంచి కోరుకునేది ఈ ఒక్క హెల్ప్ మాత్రమే. దయచేసి మీరందరూ కూడా అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడా చూసి నాకు సపోర్ట్ ఇస్తే మరిన్ని సాయినాథుని సందేశాలు మనందరం చూడడానికి ఎంతో నాకు సహాయం చేసిన వారు అవుతారు. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.